Hi friends, welcome to my channel మీ ఇటు వంటలక్క బయటి. ఫ్రెండ్స్, ఈరోజు మా ఆంటీ పిలిచింది, ఎందుకంటే బొప్పాయికాయ కోయాలంట, బొప్పాయికాయ కోసం పిలిచింది. ఆ అమ్మాయి వచ్చి బొప్పాయికాయ కొయ్యమ్మాయి అనింది. అమ్మో నేను కొయ్యనమ్మ బొప్పాయికాయ, అక్కడ బొచ్చు పురుగులు ఉంటాయి, గాజు పురుగులు ఉంటాయి, ఆ పిచ్చి పిచ్చి పురుగులన్నీ వస్తాయి, ఇప్పుడు వర్షాకాలం కదా ఆంటీ, నేను రాను, నేను కర్ర తీసుకొస్తాను, మీరే కోసుకోండి అన్నాను. అందుకోసం ఆంటీ పైకి ఎక్కి బొప్పాయికాయ కోస్తున్నారు. ఆ బొప్పాయికాయ కోసేదాకా నేను నిలబడాను, ఎందుకంటే నేనే ఎక్కి కోస్తాను గబక్కనే. కానీ వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, బొచ్చు పురుగులు గాజు పురుగులు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి, అందుకోసం నాకు భయం వేసింది. పాపం ఆంటీ కోసుకుంది చిన్నంగా, చిన్న కాయ మరి పెద్ద కాయ కూడా కాదు, ఆమె చిన్నంగా కోసుకుని దిగుతుంది. ఆంటీ వాళ్ళు చెట్టుకి కాకరకాయలు ఉన్నాయని వెళ్ళాను, ఎందుకంటే ఎప్పుడైనా కాకరకాయలు కొన్ని అయినా పడితే నేను ఫ్రై చేసి ఆమె కొంచెం వేస్తా, నేను కొంచెం తీసుకుంటాను. ఒకసారి అయితే నేను బయట కొనుక్కున్నప్పుడు మామూలుగా వండేసి నేను యూట్యూబ్లో పెట్టేస్తాను. ఏంటంటే 2 కాయలు 3 కాయలు ఏం పెడతాను, మామూలుగా ఫ్రై చేసి ఆంటీ కొంచెం పెట్టి నేను కొంచెం తీసుకుంటూ ఉంటాను. చూడండి, నేను కాకరకాయలు కోస్తున్నాను, ఏం లేదు ఒక 4 కాయలు 5 కాయలు ఉన్నాయి. ఇంకా మా చెట్టు కూడా ఏదైనా ఉన్నాయి అని చూస్తున్నాను, ఎందుకంటే చెట్ల కాయలన్నీ మా చెట్టుకి ఆంటీ వాళ్ళ చెట్టు కాయలు అన్నీ కోసి నేను ఫ్రై చేయాలనుకుంటున్నాను. నేను బయట కొనుక్కున్నప్పుడు మాత్రం మంచిగా ఫ్రై చేసి యూట్యూబ్లో పెట్టేస్తాను, సూపర్గా ఫ్రై చేస్తాను. ఈసారి మళ్ళీ చాలా సూపర్గా చేస్తాను, మీరు చూస్తారు. కానీ ఎందుకంటే 4 కాకరకాయల కోసం వెరైటీ చేయాలంటే నాకు అంతగా నచ్చదు, సింపుల్గానే చేసేస్తాను నేను. అందుకో అక్కడక్కడ దేవులాడుతున్నాను. దేవులాడు చోట ఏమో చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కాయలు. నేను చూడండి, నా మైండ్ పని చేయకుండా నేను కర్ర తీసుకునే తిరుగుతున్నాను, ఎందుకంటే కర్ర పట్టుకున్నాను, అక్కడ పెట్టేసి వచ్చేదాన్ని నేను, మామూలుగా మాట్లాడేదాన్ని, తిరిగేదాన్ని. ఎందుకంటే మళ్ళీ మర్చిపోతానేమో, ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో, ఎందుకంటే గబక్కనే రోడ్డు కదా ఫ్రెండ్, అటు ఇటు 4 వైపులు దారి కదా, అక్కడ ఏదైనా వస్తువు పెడితే గబక్కన తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ దేవులాడుకున్నా కూడా మనకు దొరకదు. అందుకోసం ఇంట్లోకి వెళ్ళిపోయి నేను కర్ర లోపల పెట్టేశాను. లోపల పెట్టి అక్కడ ఏమో కొమ్మలు ఉన్నాయి, ఎండిపోయిన కొమ్మలు. ఆ కొమ్మలు ఎందుకు తీసుకోవాలని వెళ్ళానంటే అక్కడ నా కాకరకాయ చెట్టు ఉంది మా ఇంట్లో. ఆ కాకరకాయ చెట్టు ఏమో అల్లుకుంటుంది, పిచ్చి చెట్ల మీద అల్లుకుంటుంది. కొంచెం కంపలాగా ఉంటే కొంచెం బాగుంటుందని నేను అక్కడ ఎండిపోయిన కొమ్మలు ఏమో తుంచుకుంటున్నాను. ఆ తాతయ్య ఏమో నేను తుంచుకుంటుంటే మా అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఏం కూర ఏం వండుకున్నారు ఏంటి అని. సరే మా కూర ఏంటో అని మా అమ్మాయి చెప్తుంది, మీరేం వండుకున్నారని మా అమ్మాయి అతనికి చెప్తుంది. మేము ఫలానా కూర వండుకున్నాం అది ఇది అని తాతయ్య మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. నేను ఎండిపోయిన కొమ్మలన్నీ తుంచుకొని నేను అక్కడ తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను అక్కడ కాకరకాయ చెట్టుకి వేసుకోవాలని. కొంచెం అల్లుకున్నా కూడా ఒక పావు కిలో కాకరకాయలు అయినా వస్తాయి కదా, మా ఇంట్లో కాసినవి మనకి కొంచెం తృప్తిగా ఉంటుందిగా, అందుకోసం ఆ కొమ్మలన్నీ నేను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాను. చూడండి ఫ్రెండ్, నేను చాలా సింపుల్గానే రెడీ అవుతున్నాను.
చూడండి, చాలా సూపర్గా నేను పాయసం వండుతున్నాను. సగ్గు బియ్యం సొరకాయ పాయసం వండుతున్నాను. చాలా చాలా సూపర్గా వండుతాను. ఎందుకంటే ఈ పాయసం కూడా నేను చాలాసార్లు ట్రై చేశాను ఇంట్లో, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం ఈరోజు మీకోసం స్పెషల్గా వండాను నేను. చూడండి ఫ్రెండ్, ఎంత గుమగుమలాడిపోయినట్టుగా ఎంత టేస్ట్ ఉందో. అసలు మా అమ్మాయి అంటుంది ఎంత బాగుంది. పాలు కూడా చాలా చిక్కటి పాలు, ఆ పాలు కూడా నేను చిక్కటి పాలు కావాలని తీసుకున్నాను. చూడండి, నేను కడాయి వచ్చి స్టవ్ మీద పెట్టేశాను. నేను తగినంత నెయ్యి వేసుకుంటున్నాను, ఇంట్లో మరగబెట్టిన నెయ్యి. చూడండి, ఆ నెయ్యిలో వచ్చి నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ అంతా మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే ఇది ఉండాల ఫస్టు మేము పాయసం చేసే దాంట్లో మేము ఈ బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ ఎక్కువ ఉంటేనే మనకి పాయసం అప్పుడు మనకు చాలా టేస్ట్ ఉంటుంది. మాడకుండా లైట్గా కొంచెం నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం కిస్మిస్ తొందరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్, అందుకోసం నేను తీసేస్తున్నాను. చూడండి, మూడు కూడా కలిపి ఒకే సుమారుగా నేను ఫ్రై చేసుకున్నాను. మరీ మాడినా కూడా కొంచెం నల్లగైనా బాగుండదు. నేను సొరకాయ మంచిగా తురిమేసాను. ఒక అర సొరకాయ తీసుకున్నాను, చిన్న ముక్క తీసుకున్నాను. శుభ్రంగా నేను తురిమేసాను. మంచిగా వాటర్ అంతా పిండేసి నేను ఫ్రై చేసుకోవాలని చూడండి నెయ్యిలోనే వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం కూడా వాటర్ లేకుండా నేను వేసుకుంటున్నాను. మంచిగా గట్టిగా పిసికేసాను. పిసికేసి వాటర్ అంతా తీసుకున్నాక నేను నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, వాటర్ ఎంత వాటర్ వచ్చినాయి బాబు, చాలా వాటర్ వచ్చినాయి. అదే కూరలు అయితే బాగుండేది. నేను మాత్రం పాయసంలో వేసుకోను, ఎందుకంటే నేతిలోనే ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం దానికి తగినంత నేను నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఏంటో నాకు నెయ్యి తక్కువ పడినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు నెయ్యి కూడా మళ్ళీ కొంచెం వేసుకుంటాను. కొంచెం ఫ్రై చేసుకున్నాక చూడండి మళ్ళీ నెయ్యి వేసుకుంటాను. నెయ్యి మాత్రం నేను కొంచెం ఎక్కువగానే వాడతాను ఫ్రెండ్ నేను పాయసంలో. ఎందుకంటే నెయ్యి ఎక్కువ ఉన్నా కూడా అది ఫ్రై చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా అయిద్ది. ఆ నెయ్యిలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఏదైనా మనము పాయసం కోసం. అందుకోసం నేను మాత్రం పాయసంలో ఎక్కువ నెయ్యి వాడతాను. చూడండి, ఇప్పుడు నేను కిస్మిస్, కాజు, బాదం అన్నీ వేసుకుంటున్నాను. అది వేసుకొని కొంచెం మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, చాలా కలర్ఫుల్గా ఫ్రై చేసుకున్నాను కదా. ఈ పాయసం మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. మీరు మాత్రం ట్రై చేస్తుండండి. నేను ఎంత టేస్ట్గా వండుతానో కొంచెం కూడా మిగలదు మా ఇంట్లో, అంత టేస్ట్గా వండుతాను. చూడండి, నేను ఆల్రెడీ ఒక చిన్ని గ్లాస్ నిండా నేను సబ్బు బియ్యం తీసుకున్నాను. నీళ్ళలో కొంతసేపు మంచిగా నానబెట్టుకున్నాను సబ్బు బియ్యం. ఎందుకంటే సబ్బు బియ్యం కూడా నేతిలోనే ఆ సొరకాయ దాంట్లోనే తురుములోనే మంచిగా అది కూడా ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు మనకి ఏమైందంటే సబ్బు బియ్యం కూడా ఫ్రై అయ్యి బాగా ఉబ్బి మంచిగా టేస్ట్ వచ్చింది. చూడండి ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో వచ్చి నేను తగినంత వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే చిక్కంగానే ఉడకబెట్టుకోవాలా, మరీ పలసంగా జావగా ఉంటే బాగుండదు. ఎందుకంటే సొరకాయ సబ్బు బియ్యం కదా, కొంచెం ఒక రకంగా మనకి థిక్నెస్గా ఉండాలా, అప్పుడు టేస్ట్ ఉంటుంది. నేను తగినంత వాటర్ వేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వండుతున్నానో. చూసేవాళ్ళు నా ఛానల్కి తప్పకుండా లైక్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేస్తుండండి. మీ ఇటు వంటలక్కకి. చూడండి, సబ్బు బియ్యం మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే మరీ గంజిలాగా చేసుకోకూడదు, బాగుండదు. కొంచెం లైట్గా మనకి గింజలాగా కనిపించాలా, అలా గింజలాగా కనిపిస్తేనే బాగుంటుంది. చూడండి ఎలా ఉడుకుతుందో, చాలా సూపర్గా ఉడుకుతుంది. జిగురు జిగురుగా వచ్చేసింది. నేను చూసుకుంటున్నాను, ఇంకా కొంచెం ఉడకాల. ఇప్పుడు చూడండి, కొంచెం కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలా. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. బాగా జిగురు వచ్చేసింది ఫ్రెండ్స్, చాలా జిగురు వచ్చేసింది. అలా ఉంటే అప్పుడు ఏమైందంటే దగ్గరకు వచ్చినట్టుగా భలే టేస్ట్ వచ్చేసింది. చూడండి, నేను ఒక్క గ్లాస్ అంటే పావు కిలో ఆ గ్లాసు, దానికి కొలత అది. నేను ఎప్పుడైనా ఆ కొలత పెట్టుకుంటాను, అంటే సుమారుగా వేస్తాను, కానీ కొలత పెట్టుకున్నాను ఈసారి. నేను ఒక్క గ్లాస్ నేను పంచదార తీసుకుని కొంచెం అక్కడ మిగిలిచ్చాను. ఆ పంచదార ఎందుకు ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా తినలేము కదా ఫ్రెండ్స్, అందుకోసం చూసుకొని నేను టేస్ట్ కూడా చూడలేదు, కానీ నేను ఆ లెక్క ప్రకారం వేస్తున్నాను. చూడండి, పంచదార కూడా మంచిగా మరిగిపోయింది, దాంట్లో చిక్కంగా కలిసిపోయింది. దాంట్లో ఒక లైట్గా జిగురుగా పాకంలాగా వస్తుంది. ఎందుకంటే అట్ట పాకంలాగా రావాలా, మన పంచదార కూడా మంచిగా ఉడకాల. ఉడికితేనే అప్పుడు మనకి పాయసంలో టేస్ట్ వచ్చింది. పంచదార ఉడకలేకపోతే ఒక రకంగా నీరు నీరుగా బాగుండదు. కొంచెం గింజ గింజలాగి ఉండాలని నేను చూసుకుంటున్నాను. ఎందుకంటే మరీ ఉడికినట్టుగా ఉంటే మెత్తంగా ఏం బాగుండదు. నాకు అట్ట గింజలాగా ఉంటేనే బాగుంటుంది. పాలు మాత్రం ఒక హాఫ్ లీటర్ నేను చిక్కంగా మరగబెట్టుకున్నాను. భలే చిక్కంగా మరగబెట్టుకుని చల్లారించుకున్నాను పాలు. ఆ పాలు కూడా వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో పాయసం. సబ్బు బియ్యం సొరకాయ పాయసం చాలా బాగుంది ఫ్రెండ్. మీరు మాత్రం ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్. చూడండి, ఒక 5 నిమిషాల దాకా నేను మంచిగా ఉడకబెట్టుకున్నాను ఈ పాయసం. ఫ్రెండ్, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ ఈటు వంటలక్క వైటికి తప్పకుండా చేయండి.